Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మా బబ్బిగాడు ఎన్ని రోజులు సైకిల్ తీసుకొని దొబ్బుకుంటూ పోతాడు అనమాట. ఈరోజు వచ్చేసి నేర్చుకుంటాడంట, తొక్కుతాడంట. సో ఎట్లా తొక్కుతాడో మీరు కూడా చూడండి.
తొక్కుతావా?
తొక్కాలే మరి, తొక్కుతావు కదా. సరే నాడు manisha
ఈరోజు బబ్బిగాడు ఏం చేసిండు? డుమ్మా కొట్టిండు స్కూలు.
ఈరోజు స్కూల్కి కూడా పోలేదు. ఎందుకు పోలే స్కూల్కి? ఎందుకు పోలే?
అలా ఫ్రెండ్స్ ఎవరు వస్తలేరంటే ఈమె పోలేదు ఈరోజు. అంటే అంటే ఈరోజు అందరు మాట్లాడుకురు పోవద్దని, ధన్సిక కూడా పోలేదు అలా.
ఎవరు వస్తలేరా మీ ఫ్రెండ్స్? అవునా, దంచుక కూడా పోలేదా? అమ్మా చూసినా వీళ్ళు ఇప్పుడే వీళ్ళు ఇప్పుడే ఇన్ని ప్లాన్లు వేస్తుర్రు, చూసుకోమల్లా.
వన్ టూ తాగుతుంది.
ఫ్రెండ్స్ ఎవ్వరు వస్త ఇట్లాంటి పొద్దున లేవు మమ్మీ స్కూల్ టైం అవుతుందంటే, లేదు మమ్మీ మా ఫ్రెండ్స్ ఎవ్వరు రారు ఈరోజు, కావాలంటే ధన్సికని కూడా అడుగు అంటుంది.
దంచిక కూడా పోలేదు.
ఇంకా ఎవరు ఆస్తానంట రాదనంట, అందరు ఎవ్వరు పోలేరంట ఇవాళ. అవునా?
అవునా, అబ్బో.
అందరికి ఫీవర్లు వచ్చినాయంట, ఎవరు పోతలేరంటే ఈమె కూడా పోదని పోలేదు ఈరోజు.
అగో ఎట్లెక్కింది. నాడు సైకిల్ దొక్కు నాడు, ఈరోజు దొక్కకపోతే నీ సంగతి చెప్తావు.
తన స్కూటీ మీద ఈమెను ఎక్కించుకొనే పోను నేను.
ఏ తొక్కురా మమ్మీ, తొక్కు ఇప్పుడు తొక్కు.
ఆగు, బండి వెనకాల పోతుంది.
ఏం కల పోతుంది బండి. ఏ ముంగట ముంగట తీసుకురా manisha, ముంగట తీసుకురా. డౌన్ ఉంది కదా, ఆడ మీద కాలు పెట్టు.
ముందర కాలు పెట్టారా?
ఈసారి నేర్చుకోకపోతే అప్పుడు చెప్తా నీకు.
తప్పు.
పెద్ద సైకిల్ కావాలని ఏడుస్తుంది, ముందు ఈ చిన్న సైకిలే దొక్కలేదు, ఇంకా పెద్ద సైకిల్ కావాలంట. నాడు ఇప్పుడు తిప్పు తిప్పు తిప్పు, తిప్పు, వదిలే వదిలే వదిలే, ఇక తొక్కి నువ్వే తొక్కాలి. ఓ గట్టు వచ్చింది, ఇటు తిప్పు. తొక్కు తొక్కు, నువ్వే తొక్కు తొక్కు. అయ్యో చీటింగ్ చేయొద్దు, చీటింగ్ చేయొద్దు. అగో దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో.
ఒక్కనే ఆమెకు రాదు. ఇంకా సైకిల్ కావాలని ఏడుస్తుంది. సైకిల్ ఆమెకి ఇప్పే సైకిల్
సైకిల్ కావాలని ఏడుస్తుంది. అందుకే నేను ఈరోజు ఈ సైకిల్ తొక్కుతా తొక్కదని టెస్టింగ్ చేసినాను, ఇది కూడా చీటింగ్ చేసింది. నడు నడు మళ్ళా నడు మళ్ళా నడు. నీకు మూడు ఛాన్సులు ఇస్తా, మూడు ఛాన్స్ మూడు ఛాన్సులలో దొక్కినావు అనుకో నీకు కొత్త సైకిల్ ఇప్పిస్తా, పెద్ద సైకిల్, సరేనా?
ఆమె పైన ఈడ పెట్టదబ్బా కాలు తిరిగేదాన్ని మీద పెడితే అలవాటు అవుతుంది.
మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో.
ఇగో ఈడ పెట్టుకుంటది కాలు మనం దొబ్బిన కొద్ది.
ఆడ కాదు, ఇగో గీడ పెట్టాలి మమ్మీ. దాని మీద పెట్టాలి, దాని మీద పెడితే తొక్కొచ్చు.
ఉల్టా పోతుంది, ఉల్టా పోతుంది.
తిప్పు
అమ్మ మమ్మీ పట్టుకో.
ఏ పక్కకు జరగండి జరగండి జరగండి.
నాడు
తొక్కు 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 తొక్కు
గట్టిగా మాట్లాడు. నాడు తొక్కాలి, తొక్కు, అట్లనే తొక్కు.
తొక్కు.
ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా అట్లనే తొక్కాలి.
నీకు వచ్చేదాకా లేచి రాలే, అట్లనే వస్తావా?
అట్లా వేయొద్దు. తిప్పు తిప్పు.
ఇస్తున్నా.
ఇప్పుడు తొక్కు ఇక, కింద పడుతుంది కింద పడుతుంది. తొక్కు తొక్కు, లేచి తొక్కు, హ్యాండిల్ పట్టుకో చక్కగా.
హ్యాండిల్ అట్లా ఉండాలి, హ్యాండిల్ కావాలి, ఎటు పడితే అటు
అట్లా అట్లా లేచి తొక్కు మమ్మీ, లేచి తొక్కు. అరే అయ్యయ్య పిచ్చి పట్టింది.
సరే సరే సరే.
ఏమైంది?
ఏ ఏడు కూర్చో. ఏ
ఆ సరేలే, నవ్వొద్దు నవ్వద్దు, నవ్వకండి.
ఎవరు నవ్వకు, నువ్వే నవ్వుతున్నావు.
ఆ నవ్వుతుందని ఏడుస్తుంది. ఆ మళ్ళా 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 ఫస్ట్ నుంచి వెళ్ళి.
వన్ టూ స్టార్ట్.
ఆ లేచి దొక్కు. ఆ ఈసారి దొక్కుతుంది బబ్బిగానికి వచ్చు. ఆహా వచ్చామకి. ఏ ఇటు ఇటు తిప్పు, ఇటు తిప్పు, స్ట్రేట్ తిప్పు. ఆ లేచి దొక్కు బబ్బి, వచ్చిరా నీకు కొత్త సైకిల్ కావాలంటే దొక్కు, లేచి తొక్కు తొక్కు.
నేను ఏమంటున్నా, వెనకాల నుంచి పట్టుకుంటున్నా కదా పడకుండా.
అవు కదా, ఇందులో మేము ఏం చేయలేం రా, నువ్వే. అవో తొక్కు తొక్కు తొక్కు, లేచి తొక్కు,
అది పోకపోతే నేనేం చేస్తా? కాదు, అది పోకపోతే ఏడుస్తుంది.
లేచి తొక్కు, లేచి తొక్కు. అది కాదురా, నువ్వే లేచి తొక్కుతలేవు, మళ్ళా మామూలు అంటావేంది? మళ్ళా మళ్ళా మనిషా, మళ్ళా మళ్ళా మళ్ళా
బండి రివర్స్, బండి రివర్స్,
బండి గట్టి గట్టి.
జరుగు జరగండి, లేవండి, బండి ఇటు పోతుంది.
ఈసారి మంచి తొక్కాలి, లాస్ట్ ఛాన్సు చూసుకోమలా. మంచి తొక్తేనే నీకు సైకిల్,
అదే ఆమె ఒక్కదే, ఆమె సైకిల్ ఇప్పియం
తొక్తేనే సైకిల్
తొక్కుతుంది.
తొక్కుతుంది తొక్కుతుంది అని చెప్పింది నిన్న. సైకిల్ కొత్త సైకిల్ కావాలన్నది
నిన్న నా ఎప్పుడు అడిగింది నిన్ను?
నిన్న అడిగితేనే ఈరోజు ఆ సైకిల్ తొక్కితేనే నీకు కొత్త సైకిల్ అని చెప్పిన.
అందుకే
మంచి స్టేటు మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు. ఆ మమ్మీ మంచిగా లేచి తొక్కురా, తొక్కు తొక్కు, అదే తొక్కు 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 తొక్కు. ఏ నువ్వు పట్టుకోకు, చీటింగ్ చేయొద్దు అట్లా.
నేను ఆమె నొక్కుతుంది.
ఏం కాదురా, తొక్కు, లేచి పట్టుకుంటుంది. ఆ పట్టుకుంది, తొక్కు ఇక.
పట్టుకోనే ఉన్నది.
ఆ తొక్కు, ఏ తొక్కు వస్తుంది. ఆ వచ్చింది వచ్చింది వచ్చేసింది.
ఏ అట్లా మొత్తం వంగొద్దు.
అట్లా వంగొద్దు.
సైకిల్ లెక్క చూడు, ఇట్లా సైకిల్ ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా హ్యాండిల్ స్ట్రైట్ ఉండాలి. హ్యాండిల్ ఎటు పోవద్దు, హ్యాండిల్ స్ట్రైట్ మలుపుకుండాలి.
ఆగో స్టేట్ హ్యాండిల్ ఇట్లా స్టేట్ పెట్టు. ఆ హ్యాండిల్ స్టేట్ ఇప్పుడు తొక్కు, లేదు తొక్కు. ఆ కొంచెం మూజేయి మనిషి.
అన్నాడు.
ఆ ఇప్పుడు తొక్కు, కొంచెం మూజేసి. ఆ తొక్కు తొక్కు ఇక తొక్కు.
తక్కువ తక్కువ ఏమంటారు, సైకిల్ కింద పడిపోతుంది.
ఈమెకు వచ్చేటట్టే లేదు. వస్తారా రావా నిజంగా?
దొబ్బుతాయి కానీ మాకు వస్తలేదు.
ఇంకా నేను కొత్త సైకిల్ ఏడికైనా ఇప్పిస్తా, ఏమొద్దు. ఇంకా ఇది ఈ- ఈమె ఫస్ట్ సెకండ్ క్లాస్కి అయినా ఇప్పి వేరే సైకిల్, అప్పటి వరకు ఇదే సైకిల్ ఆమె.
అవు కదా. అవునా bubby, వద్దా ఇక నీకు సైకిల్?
నాకు ఇప్పి కాకపోతే
ఆ.
కాకపోతే మమ్మీకి ఇప్పియకు.
నాకు ఇప్పి మా ఆమెకి ఇప్పి కాక.
అయ్యో పొట్టొచ్చింది.
మా డాడీ మా డాడీ ఇట.
సో ఫ్రెండ్స్, ఇక మా bubby గాడు అయితే సైకిల్ నేర్చుకుంటలేడు, మళ్ళీ కొత్త సైకిల్ కావాలంట, పెద్ద సైకిల్. నేను ఏమి చెప్పినాను, ముందు ఇది నేర్చుకుంటే నీకు వేరే సైకిల్ ఇప్పిస్తాను అన్న. ఇక దీంట్లో అయితే ఫెయిల్ అయిపోయిండు. మమ్మీ దీంట్లో ఫెయిల్ దీంట్లో ఫెయిల్ అయిపోయినావురా.
ఎగ్జామ్ ఫెయిల్.
ఇక నువ్వు ఆబా ఆ ఇక నువ్వు ఇదే నేర్చుకో ఫస్ట్, ఇది నేర్చుకున్న తర్వాత నీకు వేరే సైకిల్, సరేనా?
ఇప్పుడు ఫెయిల్ అనా? ఏ
ఇది కాకుండా
జీమని ఇట్లా రేజర్ ఏమో సైకిల్ ఉంటుంది రిమోట్
దియ్యమనా? ఏ రిమోట్ కారా? రిమోట్లో ఎందుకు నువ్వు దొక్కాలి, చీటింగ్ చేయొద్దు.
మొన్న ఒక పిల్లలకి నుంచి చెప్పుతాడు మస్తుంది.
అరే దొడ్డు ఉంది టైరు కదా, ముందు ఇది దొక్కమని చెప్పి ఈమెని.
ఆ, ఆ, ఆ సైకిల్
ముందు ఇదే అయితే లేదు కానీ దొడ్డు టైరు.
కాదు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో. నిజంగా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మాకైతే సపోర్ట్ చేయండి. రోజు మంచి వీడియో అయితే మీకు తీసుకొస్తాము. మమ్మీ బాయ్ చెప్పు. మా bubby అయితే అలిగిండు అలిగిండు.
ఆమెకు సైకిల్ లేదు ఇప్పుడు. ఆహా, ఇప్పుడు సైకిల్ కోసమేనా మరి?
ఆ మరి బాయ్ చెప్పు Manisha.
Bye friends.
Bye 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 bye.
Manisha, ఏ manisha నువ్వు దొక్కుతున్నావేంది?
అదే నువ్వు అర్థం కూడా పడతలేను. ఇదేంటి పడి
ఏ ఇరిగిపోతుంది అబ్బా అది.
మెల్ల నన్ను దొబ్బుమయ్యి దబ్బు
ఏ ఇరిగిపోతుంది అది,
ఆల్రెడీ అంతా పోయింది. అయ్యో చీర.
ఇరిగిపోతుంది. లే మళ్ళా ఆమె కొత్త సైకిల్ కావాలని ఏడుస్తుంది. లేవు
ఆ, ఇది ఎట్లా ఇప్పియాలి? నువ్వు కొత్త ఇప్పియాలని కూర్చున్నా.
ఏ లేవు లేవు వద్దు, ఆమె దొక్కుతుంది. అగో bubby కొట్రా,
అబ్బా
కొట్టి లేపు.
సరే, నా స్కూటీ నేర్చు.